ముకుంద మీరా అయితే మురారి దగ్గరికి వస్తూ ఉంటుంది. అలా మురారిని కలిసి, ఏంటి మురారి బాగున్నావా, ఎలా ఉంది ఈరోజు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు వేగంగా ఈ మెడిసిన్ అవి వేసుకొని వేగంగా కోలుకొని నా చేయి పట్టుకొని ఎప్పుడు నడుస్తావు మురారి అని చాలా హ్యాపీగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని, ఇగో ఈ మెడిసిన్ వేసుకొని ఉండాలి అంటే నువ్వు తినాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక మురారి అయితే దాన్ని రిజెక్ట్ చేసి తోసేస్తూ ఉంటాడు. అలా ఏమైంది మురారి, బాగాలేదా, పుల్లగా ఉందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ముకుంద. ఆ మాటలకి మురారి ఏం మాట్లాడకుండా అలా పక్కకు తిరిగి చూస్తూ ఉంటాడు. పుల్లగా ఉందా, ఒకసారి ఆకు తిని చూస్తాను అని చెప్పి అది తింటూ ఉంటుంది. అది బాగానే ఉంది కదా, స్వీట్గానే ఉంది కదా, ఎందుకు నువ్వు తినడం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ముకుంద. ఓహో, నువ్వు తినడం వల్ల ఏమో స్వీట్ పుల్లగా ఉన్నా నువ్వు తినడం వల్ల స్వీట్గా అయ్యింది అని చెప్పి మళ్ళీ కొరుక్కొని తింటూ ఉంటుంది. అది చూసి మురారి చాలా చిరాకు పడుతూ ఉంటాడు. ఇక ముకుంద అయితే, ఏంటి మురారి నువ్వు తినేసి కోలుకుంటేనే కదా మన నా కడుపులో ఉన్న బిడ్డని ఎత్తుకొని ఆడిస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నిన్ను నేను ఎప్పటికీ అంగీకరించను అని చెప్పేసి మురారి అయితే అంటూ ఉంటాడు. ఏంటి మురారి నువ్వేనా ఆలోచించు, నీ పక్కన ఉండాల్సింది ఎవరు, నేను కదా. ముకుంద కృష్ణ అంటావేంటి, ఆ కృష్ణని 1 year agreement marriage అని చెప్పి పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడేంచి పర్మనెంట్ పెళ్ళాంగా ఉంచుకుంటానన్నావు, మరి నా పరిస్థితి ఏంటి, మన ఇద్దరం లవ్ చేసుకున్నాం, ఆ విషయమైనా నీకు గుర్తుందా అని చెప్పి మురారితో అంటూ ఉంటుంది. నేను నిన్ను సాధించుకోవడం కోసం రూపం మార్చుకున్నాను, నువ్వు నీ మనసు మార్చుకోలేవా, గతంలో నన్ను ప్రేమించావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు కానీ నన్ను చేయకపోతే నేను కృష్ణని అని అంటూ ఉంటాడు. కృష్ణని నువ్వేం చేస్తావని అంటే, కృష్ణని అలానే చంపేయలేను, పరిస్థితి వస్తే మరి అలాంటి పరిస్థితి వస్తే అలాగేం చేయలేను అనేది అంటూ ఉంటుంది. ఇక ముకుంద అన్న మాటలకి మురారి ఏం చేయలేక అలా వింటూ ఉంటాడు. సరే నువ్వు వేగంగా తిని కోలుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ముకుంద. ఆ మాటలకి చిరాగ్గా మురారి అయితే రియాక్షన్ ఇస్తూ ఉంటాడు.